కొత్తగూడెం బంగ్లోస్ ఏరియాలో కొత్తగా నిర్మించిన సింథటిక్ ల్యాండ్ టెన్నిస్ కోర్టును సంస్థ చైర్మన్ మరియు ఎండీ శ్రీ ఎన్.బ‌ల‌రామ్ ప్రారంభించారు. ఉమెన్స్ కాలేజీలో కొత్తగా ఏర్పాటు చేసిన ఇంగ్లీష్ టీచింగ్ ల్యాబ్ను ఆయన ప్రారంభించారు. నేటి ఆధునిక యుగంలో ఇంగ్లీష్ ప్రధాన కమ్యూనికేషన్ భాషగా ఉందని, ఈ భాష పట్ల పట్టు ఉన్నట్లయితే నిర్భయంగా ఆత్మవిశ్వాసంతో ముందుకు పోవచ్చన్నారు.
So to RTFS services, I have started my English from the basic, junior, senior, and advanced. In advanced, I learned the phonetics. F, sh, sh, how to use.
Sure. Sure.
No, I happy to hear those no pronunciation, the slang.
Sure.
So by seeing
Kothagudem ప్రధాన కార్యాలయంలో IT మరియు ERP విభాగాల కోసం కొత్తగా నిర్మించిన ఫ్లోర్ను ఆయన ఈ సందర్భంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సంస్థ డైరెక్టర్లు కూడా పాల్గొన్నారు. సింగరేణి అభివృద్ధికి IT, ERP సేవలు ఎంతో అవసరమన్నారు. వీటిని మరింత పటిష్టపరచాలని, మెరుగైన సేవలు అందించాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ పర్యటనలో చైర్మన్ వెంట director E&M D Satyanarayanarao, director operations మరియు Shri NVK Srinivas, director planning and projects Shri G Venkateswara Reddy, అలాగే general manager coordination Shri SDM Subhani పాల్గొన్నారు. సింగరేణికి సంబంధించిన మరిన్ని విషయాలపై సమగ్ర విశ్లేషణ, వివరాలతో కూడిన ఆసక్తికర విజ్ఞానదాయకమైన కార్యక్రమం కోసం, అలాగే మరిన్ని స్ఫూర్తిదాయక సాంస్కృతిక కార్యక్రమాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Singareni Siren YouTube channel.